Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అడ్డడ్డే ఇప్పుడు పెద్ద సమస్య వచ్చిందే అని తెగ ఫీల్ అవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, లాటరీలాగా పవర్ లేక వచ్చిన వైసీపీ వారు ప్రజల కోసం ఏం చేయకుండా వాళ్ళని వీళ్ళని కెలకడమే అజెండాగా పెట్టేసుకున్నారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్. మరీ ముఖ్యంగా సినిమా వాళ్ళను, అందులో కూడా మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ని. పవన్ కళ్యాణ్ సినిమా వచ్చిందంటే దానికి ఐదు రూపాయల టికెట్ జీవోలు ఇవ్వడం, థియేటర్లకు ఎంఆర్ఓలను కాపలా పెట్టడం, పవన్ కళ్యాణ్ సినిమాలకు మంత్రులు లైన్లో ప్రెస్ మీట్లు పెట్టి మరీ రివ్యూలు చెప్పడం లాంటి బృహత్కర కార్యాలు చేయడమే కాకుండా సీటికి మాటికి జగనన్నీయ మన్ననలు పొందడానికి వైసీపీ నేతలందరూ కూడా పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసేవారు. పవన్ కళ్యాణ్ని అంత టార్గెట్ చేయడం వల్లే జనాల్లో వైసీపీ పట్ల ఒక రకమైన ఏహ్యభావం కలిగి చివరికి పదకొండుకి పరిమితం అయిపోయిందనమాట. ఇక ఇప్పటికి కూడా ఫ్యాక్ట్ని రియలైజ్ అవ్వకుండా ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవిని ఉన్నదానికి లేనిదానికి Y C P social media paid batch target చేస్తుంది. ఆయన ఏ సినిమా ఫంక్షన్కి గెస్ట్గా వెళ్తే ఆ సినిమాని బాయ్కట్ చేస్తారట కామెడీగా. ఇక మొన్న సరదాగా బ్రహ్మానందం ఫంక్షన్లో మెగాస్టార్ మాట్లాడుతూ, ఇంటి నిండా మనవరాళ్లే ఉన్నారు, ఒక మనవడు కావాలని ఉంది, అదే రామ్ చరణ్ కూడా చెప్తుంటాను, నువ్వైనా ఒక మనవడనివ్వరా, లెగసీకి కూడా యూజ్ అవుతుంది అని చాలా లైట్ హార్టెడ్గా సరదాగా అన్నారు. అదేదో నేషనల్ ఇష్యూ అయినట్టు, నేషనల్ క్రైసిస్ అయినట్టు ఉన్న ఫలంగా వైసీపీ అధికారిక ప్రతినిధి అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టేసి మైకులు ముందరెట్టేసుకుని లబో దిబోమని గుండెలు బాధేసుకున్నారు. ఇంతకు ఆ వైసీపీ అధికారిక ప్రతినిధి ఎవరో తెలుసు కదా. యాంకరింగ్ అవకాశాలు రాక, వచ్చిన సినిమా అవకాశాలు వర్కౌట్ కాకపోవడంతో టైంకి షెడ్డుకు వచ్చిన వైసీపీ వారిని సంప్రదిస్తే వాళ్ళు కూడా కారు చౌకగా దొరుకుతోంది కదా అనేసి ఈ అధికారిక ప్రతినిధి పోస్ట్ ఇస్తే ఆ సీట్లోకి వచ్చిన యాంకర్ శ్యామల ఆంటీయే ఈ అధికారిక ప్రతినిధి. వీళ్ళ భాషలో అధికారిక ప్రతినిధి అంటే మరేం లేదు, మైక్ ముందరేసుకుని స్క్రాప్ అంతా మాట్లాడాలి అంతే. అలా నేషనల్ ఎమర్జెన్సీకి కారణమైన చిరు వ్యాఖ్యలను సస్యశ్యామల అంటే ఖండించడానికి వచ్చి, ఏమిటి ఈ దారుణం, వారసుడు అంటే కొడుకేనా కూతురు కాదా, ఎంత మాట ఎంత మాట, ఈ మాట గినక మా జగనన్నయ్య ఇంటే బ్లడ్ బయలైపోదు అంటూ కామెడీ చేసేసింది. అలా ఆమె వైసీపీ ప్రెస్ మీట్ ఇంటే ఈమె కొంపదీసి మెగాస్టార్ని అడ్డు పెట్టేసుకుని జగనన్నయ్యని కానీ టార్గెట్ చేయట్లేదు కదా సుమీ అని డౌట్ రాక మానదు. ఎందుకంటే ఆల్రెడీ జగనన్నయ్య వైఎస్ఆర్ వారసత్వం నాకే కావాలి అని చెల్లి షర్మిలక్కని పార్టీలోకి కూడా రాకుండా చేశాడు. అంతేకాకుండా ఆస్తులు కూడా ఇవ్వడం లేదు అని ఆమె బాహాటంగా ఎన్నోసార్లు చెప్పడము, బహిరంగ లేఖలు రాయడం కూడా చూశాం. చివరికి విజయమ్మ గారు కూడా జగనన్నయ్యకి బాబూ ఇది తప్పు, సెల్లికి అలా ద్రోహం చేయకూడదు అని లేఖ రాసిన సంగతి జగద్విదితం. ఈ సందర్భంలో ఈ సస్యశ్యామల ఆంటీ మాటలు చూస్తుంటే వైసీపీ అధ్యక్ష పదవి వైఎస్ఆర్ కొడుకైన జగనన్నయ్యకి ఎందుకు ఇవ్వాలి, షర్మిలక్కకి ఎందుకు ఇవ్వకూడదు అన్నట్టుంది అని తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు మన ట్రేడ్ పండితులు. మొత్తంగా వైసీపీ వారు అధికారం పోయాక కూడా ఎందుకు పోయిందా అని రియలైజ్ అవ్వకుండా మళ్ళా మళ్ళా అదే తప్పు చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవిని టార్గెట్ చేయడం చూస్తుంటే ఈసారి ఆ పులివెందుల సీటు కూడా డౌట్ కొట్టేసేలా ఉందన్నమాట. ఇక కొసమెరుపు ఏంటంటే నేను అంతటోని ఇంతటోని చెప్పుకునే జగనన్నయ్య సాక్షి మీడియాని అప్పట్లో లాంచ్ చేయడానికి కూడా ఈ చిరంజీవే కావాల్సి వచ్చింది. అదే కామెడీ అన్నమాట. జగనన్నయ్య నోవేర్ నుంచి సీఎం అయ్యాడు, మళ్ళీ నోవేర్కి వెళ్ళిపోయాడు. కానీ megastar chiru మాత్రం అప్పటికి ఇప్పటికీ అందరికీ చీఫ్ గెస్టే అన్నమాట. ఇక ఇలా చీఫ్ పాలిటిక్స్ ఇలా ఉంటే ఇంకో పక్క megastar chiru తనదైన శైలిలో తన సోషల్ సర్వీసెస్ చేసుకుంటూనే పోతున్నాడు. రీసెంట్గా ఊర్వశి రౌట్ల అమ్మగారికి లెగ్ ప్రాబ్లం ఏదో వస్తే కోల్కతా అపోలోలో చికిత్స చేయించాడని ఆమె తన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ జీవితాంతం మెగాస్టార్కి రుణపడి ఉంటామని చెప్పుకొచ్చింది.
ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా మారిన నటుడు megastar chiranjeevi. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది నటీనటుల బాగోగుల విషయంలోనే కాదు, వాళ్లకు సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందే ఉంటూ వస్తున్నారు. తాజాగా ఇదే విషయాన్ని మరోసారి నిరూపించారు. వాల్తేరు వీరయ్య, డాకు మహారాజులో స్పెషల్ సాంగ్స్ లో అలరించిన నటి ఊర్వశి రౌతేలాకు megastar chiranjeevi చేసిన సహాయాన్ని షేర్ చేసుకుంది. గత కొంతకాలంగా బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌతేలా వాళ్ళ అమ్మగారు సివియర్ హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నారట. ఆమె ట్రీట్మెంట్ కోసం కోల్కతాలో ప్రత్యేకంగా ట్రీట్మెంట్ కూడా ఇప్పిస్తున్నారట. కానీ తన ఆరోగ్యం ఎంతకీ బాగుపడకపోవడంతో తన హెల్త్ విషయంపై మెగాస్టార్ చిరంజీవిని సహాయం కోరారట. వెంటనే చిరంజీవి ట్రీట్మెంట్కు కావాల్సిన అన్ని సహాయ సహకారాలు ఏర్పాటు చేశారట. ఈ సందర్భంగా చిరంజీవితో జరిగిన విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. చిరంజీవి నటుడిగానే కాదు, దేవుడి కన్నా ఎక్కువ. సహాయం కోరగానే సమయం సందర్భం లేకుండానే వెంటనే తానున్నానంటూ తనకు సాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఆయన ప్రస్తుతం సినిమాల పరంగా ఫుల్ బిజీగా ఉన్నప్పటికీ తన తల్లి ఆరోగ్య విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వస్తున్నారు. ఆమె హెల్త్ విషయంలో తనకు ఎలాంటి సహాయం కావాలన్నా ఎలాంటి సందర్భంలోనైనా తానున్నానంటూ హామీ ఇచ్చారట. అంతేకాక ఊర్వశి తల్లి త్వరగా కోలుకుంటుందని భరోసా కూడా ఇచ్చారట. చిరంజీవి గారు ఇచ్చిన భరోసా తన అమ్మకు పెద్ద ఔషధంలా పనిచేస్తుందని, చిరంజీవి వెండితెర మీదే కాదు నిజ జీవితంలోనూ తన కుటుంబానికి ఒక హీరో అని తెలిపింది. కాగా ఊర్వశి రౌతేలా వాల్తేరు వీరయ్య చిత్రంతో బాలీవుడ్ నుంచి టాలీవుడ్కు షిఫ్ట్ అయింది.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.